సార్ వచ్చాను సార్, నడుచుకుంటే వచ్చాను సార్, ఆగద్దండి.
நீங்க நின்னீங்கன்னா ஒன்றும் பண்ண முடியாது.
Sir don't stop sir.
నేను ఈవో గారి నుంచి సర్వే చేస్తున్నాను సార్. సార్ దర్శనం ఎలా అయింది సార్?
ఏ నైనా
ఎంతసేపట్లో దర్శనం అయింది సార్?
ఏయ్
ఫీడ్బ్యాక్ తీసుకున్నాను
Be careful, be careful.
sir sir okay okay sir. కానీ కానీ ఇటు పెట్టద్దండి, ఎక్కువ అయిపోతారు సార్. నేరుగా వచ్చాను సార్. అట్టా సార్, స్ట్రైట్గా రండి sir.
sir, straight sir, straight
Sir straight sir. Vino Vino.
ఓ Subbareddy, చేతులు ఎందుకు పొడుగ్గా చేస్తావా?
కానివ్వండి కానివ్వండి. ఇంకొచ్చాను, వచ్చాను, అయిపోయింది, వచ్చేసాను.
Sir please come sir.
Sir நீங்க எல்லாம் பண்ண முடியாது.
Sir నిన్న ముడియాదు సార్, நீங்க ஸ்ட்ரைட்டாக வாங்க போதும்.
స్వామి శరణం.
Sir come fast sir. Gate ఇప్పుడు వాయిస్ ఇస్తున్నా sir, voice sir.
Sir 1 second sir.
నా బయట వచ్చాను, ఎక్కడ ఉన్నారు మీరు?
జరిగా స్వామి.
ఇదేనా వండి? ఇదేనా వండి?
Sir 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 1 second అన్న, రా రా రా.
పోయా పక్కే.
చేతులు తీరా నాయన, నువ్వు కూడా వాళ్ళు తీసుకుంటారులే పో.
Okay, thank you sir.
1 second, ఒక నిమిషం ఉండు.
Okay okay okay.
బాగుంది సార్.
నా
దర్శనం ఎప్పుడు?
దర్శనం చాలా బాగా అయింది. ఇక్కడ వస్తే దర్శనం.
నెక్స్ట్ ప్రాజెక్టులు ఏమైనా ఉన్నాయా?
నెక్స్ట్ మూన్ వాక్ అని ఒక ఫిలిం చేస్తున్నాను, మే వస్తుంది.
సార్ తెలుగులో, తమిళ్?
తమిళ్ తమిళ్.
తెలుగులో ఏమైనా?
తెలుగులో చెయ్యాలి ఇప్పుడు, నెక్స్ట్ త్వరలో చేస్తున్నాను. Thank you.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.